హాయ్ నమస్తే, welcome back to Sri Venkat, మీ వాణికృష్ణ. ఈ రోజు చంద్రశేఖర్ ఆజాద్ పార్కును చూపిస్తున్నాను. ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్లో సివిల్ లైన్లో ఉంది. ప్రయాగరాజ్లో అతిపెద్ద పార్కులో ఒకటి, చారిత్రక ప్రాముఖ్యత కలిగిన పార్కు. చుట్టూ ఐదు గేట్లు ఉన్నాయి. ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళాలంటే టికెట్ ఉంది, కాస్ట్ ఫైవ్ రూపీస్. ఏ గేట్ నుంచి అయినా వెళ్ళొచ్చు. మేము మాత్రం గేట్ నెంబర్ త్రీ నుండి లోపలికి వెళ్ళాము. వెళ్ళగానే ఎదురుగా the Legender చంద్రశేఖర్ ఆజాద్ స్మారకం కనిపిస్తుంది. మీకు కాస్త లాంగ్ లో ఉంది, ఫ్రంట్కి వెళితే ఇంకా బాగా క్లియర్ కనిపిస్తుంది. మీసం మెలిస్తూ స్వయంగా ఆయన అక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది. ఆయన గురించి చదివితేనే గూస్ బాంబ్స్ వస్తున్నాయి. ఆయన నడిచిన నేల మీద నేను నడుస్తున్నానా అనిపిస్తుంది. ఆయన విగ్రహం జీవకళ ఉట్టిపడినట్లుంది. ఆయన మనల్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది. దగ్గరికి వెళితే మనకు బాగా క్లియర్ కనిపిస్తుంది. చంద్రశేఖర్ ఆజాద్ యొక్క నిస్వార్థం, ధైర్యం, దేశభక్తి మరియు అచంచలమైన త్యాగం భారత స్వతంత్ర ఉద్యమానికి కొత్త మార్గదర్శకత్వం చూపించాయి. పిల్లలు మస్తుగా ఆడుకుంటున్నారు, అందరూ సెల్ఫీలు కూడా తీసుకుంటున్నారు. గార్డెన్ చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తున్నారు. నూట ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ పార్కు పద్దెనిమిది వందల డెబ్బైలో ప్రిన్స్ ఆల్ఫ్రెడ్ సందర్శన జ్ఞాపకార్థంగా నిర్మించారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు ఉద్యమం తరువాత కొత్త ప్రాంతాలు అభివృద్ధి చేయనప్పుడు పాత కంటోన్మెంట్ను పార్కుగా మార్చారు. స్వతంత్ర సమరయోధుడు, విప్లవకారకుడు చంద్రశేఖర్ ఆజాద్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈ పార్కులో బ్రిటిష్ వారితో పోరాడుతూ అమరుడయ్యారని ఆయన త్యాగానికి గుర్తుగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ పార్కుకు ఆయన పేరు పెట్టారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి మరణించిన చారిత్రక ప్రదేశమే చంద్రశేఖర్ ఆజాద్ పార్కు. చుట్టూరు మనకి పూ గార్డెన్ కూడా ఉంది, పూల మొక్కలు కూడా పెట్టారు స్మారకాన్ని చుట్టూరు. సృష్టి ఉన్నంత కాలం చంద్రశేఖర్ ఆజాద్ పేరు స్థిరస్థాయిగా నిలిచి ఉంటుంది. ఆయన ధైర్యం, స్వతంత్రం పట్ల ఆయనకున్న అంకితభావం భారతదేశ స్వతంత్ర పోరాటాల్లో ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించాయి. దేశం గర్వించదగ్గ ఉద్యమాల్లో ఉద్యమకారుల్లో ఒకరు చంద్రశేఖర్ ఆజాద్. ఈయన జూలై ఇరవై మూడు పంతొమ్మిది వందల ఆరులో మధ్యప్రదేశ్లో భావరాలో జన్మించారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అనేక ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఫిబ్రవరి ఇరవై ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన అలహాబాద్లో ఆల్ఫ్రెడ్ పార్క్లో పోలీసులతో జరిగిన ఎదురుకాల్పుల్లో చివరి బుల్లెట్ తన వద్ద మిగిలి ఉండగా ఆత్మ బలిదానం చేసుకున్నారని చెప్తున్నారు. ఈయన పూర్తి పేరు చంద్రశేఖర్ సీతారాం తివారీ. అన్ని డీటెయిల్స్ అన్ని ఇక్కడున్న శిలాఫలం మీద ఉన్నాయి.
ఈ పార్కులో అలా వెళుతూ ఉంటే సింథటిక్ ట్రాక్ కనిపిస్తుంది. వాకింగ్ కోసం ఏర్పాటు చేశారు. నేను ఎక్కడ ఏ పార్కులోనూ చూడలేదు. చాలా స్మూత్ గా వెళుతుంది. అన్ని రకాల తోటలు కూడా వేశారు. మనకు కనిపించేదే లైబ్రరీ. లైబ్రరీ క్లోజ్ చేసింది. మేము లేట్ గా వెళ్ళిన వలన లైట్ ఫెయిల్యూర్ అయింది. బయట నుంచే చూసాము. చాలా పూల మొక్కలు గమలాలు కూడా పెట్టారు, చాలా గమలాలు పెట్టారు. అలా లైబ్రరీని క్రాస్ చేసుకుంటూ వెళుతూ ఉంటే చాలా తోటలు, మామూలుగా మొక్కలు కాదు తోటలనే పెంచుతున్నారు. జామ, ఉసిరి, బత్తాయి, ఆరెంజ్, ఎలక్కాయ, బిలవపత్రాల తోట, జామాయిల తోట, ఒక్కటి కాదు అనేక రకాల తోటలు, అనేక రకాల మొక్కలు, పూల మొక్కలు ఎలాగో పళ్ళ చెట్లన్నీ కూడా పెంచుతున్నారు. పక్కన అవి ఉసిరికాయలు కాసిన కింద పడిపోయిన కాయలన్నీ గ్యాదర్ చేసి మళ్ళీ పక్కనే స్టాల్ పెట్టి అమ్ముతున్నారు కూడా, ఉసిరికాయలు, ఎలక్కాయలు ఇవన్నీ. అలా వెళుతూ ఉంటే ఈ park early morning five o'clock నుండి evening night nine o'clock వరకు ఓపెన్ చేసి ఉంటుంది. ఇయర్ మొత్తం ఓపెన్ లోనే ఉంటుంది. అన్ని రకాల పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఫ్యామిలీతో వెళ్ళి పిక్నిక్ లాగా, పిక్నిక్ స్పాట్ గా కనిపిస్తుంది నాకైతే. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. స్పోర్ట్స్ ఆల్ గేమ్స్ ఉన్నాయి. జిమ్ ఉంది, స్విమ్ స్విమ్మింగ్ ఉంది, స్కేటింగ్, పిక్నిక్ టేబుల్స్, వాలీబాల్ కోర్టులు, బాస్కెట్ బాల్. అలా వెళుతుంటే మనకు అవన్నీ కనిపిస్తాయి. లాస్ట్ లో మనకి లైట్ అండ్ సౌండ్ షో కూడా ఉంది. Everyday night seven to seven thirty వరకు షో నడుస్తుంది. అరగంట షో ఉంటుంది. గేట్ నెంబర్ వన్ కి దగ్గరగా ఉంది. Ticket cost fifty rupees. మొత్తం బయట ఉన్న ప్రయాగరాజ్ లో ఉన్న వాళ్ళందరూ అక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. షో చాలా బాగుంది. ఇంత పుణ్యభూమిలో ప్రయాగరాజ్ లో ఉంటున్నాం మనం అనిపించింది. షో కంప్లీట్ అయిన తర్వాత బయటకు వస్తే రైట్ సైడ్ నుంచి టర్న్ అవ్వాలి. అప్పుడు మాత్రం మనం గేట్ నెంబర్ త్రీకి వస్తాము, ఈజీగా వచ్చేయగలం. లేదంటే లెఫ్ట్ కి టర్న్ అవుతే మాత్రం చాలా ఫైవ్ కిలోమీటర్స్ నడవాలి. Okay, thank you for all watching my video. నా వీడియో కనుక నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. జై హర హర మహాదేవ్. మీ Vani Krishna, Sri Venkat channel. Please subscribe.
అమ్మయ్య పర్లేదు, అలా ఉంటుంది. రాత్రి ఇది కూడా వెళ్ళొచ్చా? లైట్స్ కానీ చూడండి, అయోధ్యలో ఒకటి ఉందంట. అదే రాముడు శ్రీరాముడు బయట పెద్ద లైట్ షో పెడతారు. ఆరులో ఉంటారు.
ఇండియా ఫ్లాగ్ మంచి భలే పెట్టానులే. క్లాప్స్ పెట్టు నువ్వు కూడా. ఇందులో కనిపించలేదు, మొబైల్లో కనిపించలేదు. మొబైల్లో రావట్లేదు ఇండియా ఫ్లాగ్.
खड़ा हूं यहां, बहुत कुछ देख
सरिते यत्र संकटे।
स्वर्ग की प्राप्ति होती है। नारदीय पुराण में भी एक प्रसंग मिलता है कि एक बार जब देवर्षि नारद ने श्रीकांत त्रिपाठी निराला अद्भुत है।
देखा मैंने उसे इलाहाबाद के पथ पर, वो तोड़ती पत्थर, चढ़ रही थी धूप गर्मियों के दिन, दिवा का तमतमाता रूप।
संग्राम में इनका अभूतपूर्व योगदान रहा है।